టాలీవుడ్ లో రికార్డులు తిరగరాసిన హీరో ప్రిన్స్ Mahesh Babu. గజనీ, తుపాకీ, కత్తి వంటి సంచలనాలు డైరెక్టర్ Murugadoss సొంతం. మరి వీరిద్దరి కలబోతలో సినిమా వస్తోందంటేనే సంచలనం. ప్రస్తుతం వారిద్దరి కాంబినేషన్ లో వస్తున్న చిత్రం ఇప్పటికే దాదాపు అరవై శాతం షూటింగ్ ను పూర్తి చేసుకుందట. ఫిబ్రవరి కల్లా షూటింగ్ పూర్తి చేసి మేలో సినిమాను విడుదల చేసేందుకు సినిమా దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారని టాక్. అయితే ఒక పోర్షన్ మాత్రం సినిమాకే హైలైట్ గా నిలుస్తుందని చిత్ర యూనిట్ కు అత్యంత సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇంటర్వెల్ కు ముందు వచ్చే ఇరవై నిమిషాలే హైలైట్ అవుతుందని అంటున్నారు. చూసిన ప్రతి ప్రేక్షకుడి దిమ్మ తిరిగేలా ఆ సన్నివేశాలుంటాయని టాక్. హీరోను ఓ రేంజ్ లో చూపించే ఆ సీన్ సినిమాను ఒక ఎత్తులో నిలబెడుతుందని చెప్పారు. తన టేకింగ్ తో ప్రేక్షకులను కట్టిపడేసే Murugadoss గజనీ, తుపాకీ వంటి సినిమాల్లో ఇంటర్వెల్ సీన్లను ఎలా ఎలివేట్ చేశాడో తెలిసిందే. మహేష్ సినిమా కూడా వాటికి ఏమాత్రం తీసిపోదని చెబుతున్నారు. కాగా ఆ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ఏకంగా నూట యాభై కోట్ల దాకా చేస్తోందని అంచనా. తమిళ్ వర్షన్ శాటిలైట్ హక్కులను కలుపుకుంటే ఆ మాత్రం మార్కును దాటుతుందని చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.